హలో ఎవరివన్, ప్రస్తుతం అంతర్ స్టూడియోలో జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. ఇంటర్వ్యూలోకి వెళ్దాం. Hello sir.
Hello Zakir,
Yes sir, ఇప్పుడు అక్కినేని ఫ్యామిలీకి సంబంధించి ఒక పోస్ట్ సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతుంది సార్. అది కూడా అక్కినేని ఫ్యాన్స్కి హ్యాపీగా ఫీల్ అయ్యే ఇష్యూ అంట, ఏంటది?
ఏం గుడ్ న్యూస్లు ఉంటాయండి? ముందంతా పెళ్ళి అంటారు, పెళ్ళి అయిపోయిన తర్వాత ప్రెగ్నెన్సీ అంటారు, అదే కదా. అంటే ఇది వాళ్ళ పర్సనల్ లైఫ్, ఇది పర్సనల్ అని కూడా మనం దీని మీద మాట్లాడాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది.
అవును, బట్ ఫ్యాన్స్ అదే ఆ పోస్ట్ని ఫుల్ వైరల్ చేస్తున్నారు.
మేబీ మీరు అన్నట్టు వైరల్ అంటే ఎలా అయిపోతుందంటే సినీ జీవితానికి సంబంధించిన సెలబ్రిటీలు వాళ్ళు తుమ్మినా దగ్గినా కూడా వైరల్ అయిపోయే పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఏంటంటే నేను కూడా ఎక్కడో చూశాను, అక్కినేని ఫ్యామిలీలోకి ఒక కొత్త వారసుడు రాబోతున్నాడని ఒకడు, నాగేశ్వరరావు గారు మళ్ళీ పుడుతున్నారని చెప్పి ఒకటి పెట్టేశాడు హెడ్లైన్. నాగేశ్వరరావు గారు మళ్ళీ పుట్టడం ఏంటి ఏంటిది అంటే అక్కినేని గారి ఫ్యామిలీలో, నాగార్జున గారు ఫ్యామిలీలో నాగ చైతన్యకి శోభిత గారితో మ్యారేజ్ అయింది. తర్వాత అక్కడికి ఒక ఆరు నెలల్లోనో సంవత్సరంలో మళ్ళీ అఖిల్ కూడా మ్యారేజ్ చేసుకున్నారు కదా, జీనాబో జీనా ముస్లిం అనుకుంటాము, హిందువులు, మరి ఇప్పుడు ఇవాళ రేపు పేర్లు మనకు కరెక్ట్గా తెలియదు.
Yes sir.
సో ఇప్పుడు వైరల్ అవుతున్న అంశం ఏంటంటే, ఒకవైపు samantha మ్యారేజ్ చేసుకుంది రాజ్ నిడుమూరిని, ఇక్కడ చైతు కూడా హ్యాపీ, అక్కడ samantha కూడా హ్యాపీ, ఆ చైతు తండ్రి కాబోతున్నాడు అన్నట్టుగా వైరల్. ఇకపోతే samantha కూడా తల్లి కాబోతుంది, ఇంకో రెండు రోజులు పోతే అది కూడా వేస్తారు చూడండి, samantha త్వరలో తల్లి కాబోతుంది, బేబీ బాంబుతో కనిపించిన samantha. ఊరికే ఏముండదు, లోపల మేడం చూస్తే ఏముండదు, బయటికి మాత్రం హెడ్డింగ్ ఇది. ఎప్పుడో ఇవాళ ఇవాళ రేపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసిందిగా, ఒక పొట్టతో ఉన్న ఫోటో పెట్టేసి samantha మా ఫేస్ మార్కింగ్ చేస్తారు. ఇది ఊరికే పైసల కోసము, సునకానందం కోసము, ప్రేక్షకులు ఈ వ్యూవర్షిప్ కోసము చేసే పిచ్చి పనులు ఇవన్నీ.
Yes sir, రీసెంట్గా ప్రభాస్ అనుష్క పెళ్లి చేసేసినట్టు ఇప్పుడు సీమంతం
ఆ ఎగ్జాక్ట్లీ బాగా గుర్తు చేశారు. ఏతోని ప్రభాస్ అనుష్క పెళ్లి కొడుకు పెళ్లి కూతురు, దానికి చాలా టాలీవుడ్ పెద్ద పెద్ద హీరోలు, జగపతి బాబు గారు, ప్రకాష్ రాజ్ గారు, వాళ్ళతో పాటు మెయిన్ ఇప్పుడు మహేష్ బాబు లాంటి హీరోలు కూడా ఆ వేడికి హాజరైనట్టుగా అక్షంతలే.
టాలీవుడ్ పెద్దలు.
ఏమిటో అసలు ఆ క్రియేటివిటీ మెచ్చుకోవచ్చు, కానీ వాళ్ళు హట్ అయ్యి ఫీల్ అయితే ఎన్ని విపరీత పరిణామాలకు దారితీస్తాయి ఇలాంటి తప్పు కదా.
ఎస్ సార్, అవును.
సో ఇప్పుడు టాపిక్ ఏంటంటే ఆ చైతు శోభిత శోభిత ప్రెగ్నెన్సీ ఉంది, అప్పటికే ఆమె క్లారిటీ ఇస్తుంది, లేదు చూడండి నా బెల్లి చూడండి, నా పొట్ట చూడండి, ఏం లేదు, మీరు ఎందుకు అలా చెప్తున్నారు అన్నట్టుగా. బట్ అయినప్పటికీ వెంటనే ఆమె ఎప్పుడైతే రిలీవ్ చేసిందో వెంటనే ఇంకొక డర్జన్ వచ్చి గేర్ మార్చేసి అయితే sobhita pregnant కాదు, అఖిల్ వాళ్ళ మిస్సెస్ ప్రెగ్నెన్సీ ఉందని. ఇదిలా నడుస్తుంటే ఈ మధ్య నాగార్జున గారు ఎక్కడో ఒక వేడుకకి వెళ్తే అక్కడ డైరెక్ట్గా ఈ యాంకర్ ఎవరో, ఇవాళ రేపు యూట్యూబ్ మెయింటైన్ చేసే వాళ్ళు కూడా మేము యాంకర్లమే, మేము జర్నలిస్టులమే అన్నట్టు ఫీల్ అయిపోతున్నారు.
అటువంటి వాళ్ళందరికీ ఒక నమస్కారం. కానీ వాళ్ళు నాగార్జున గారిని అడిగారు, ఏమని, సార్ మీరు మరలో త్వరలో తాత కాబోతున్నారంట. ఆయన ముందు క్వశ్చన్ అర్థం కాలే, అంత పెద్ద క్రౌడ్లో అడుగుతుంటే ఏం అర్థం అవుద్ది? అదే కాదు సార్, వెంటనే వెంటనే చెప్పకుండా మళ్ళీ సార్ మీ ఇంట్లోకి మరలా నాగేశ్వరరావు గారు రాబోతున్నారట కదా. నాగేశ్వరరావు గారు రాబోవడం ఏంటి, ఎవరికైనా అర్థం కాదు కదా. ఏం లేదు సార్, శోభిత గారు విశేషం అంట. ఊర్లో ఎలా అడుగుతారు, పెళ్ళి అయిపోయింది ఏంటి విశేషమా? ఈ ఊర్లో అంటే మనుషులకి వాళ్ళ సొంత విషయంకి వచ్చేసరికి ద్రాక్షరసం, పక్క వాళ్ళ విషయాలకు వచ్చేసరికి పాదరసం. ఆ ఏంటి వాడేంటి, వాడు దాంతో తిరుగుతున్నాడంటగా, ఈమె వీడితో వెళ్ళిపోయిందంటగా, వీళ్ళ పిల్లలు ఎందుకండి మీకు? సో ఈ యాంగ్జైటీ మీద పక్కోడి విషయాలు బాగా కావాలి, ఆతృత అనమాట. ఏంటి ఏం చేద్దాం అంటే శోభిత పెళ్ళయి చేతు, శోభిత పెళ్ళి అవగానే చేతుకు ఒక హిట్ వచ్చింది, తండేలు శోభిత అడుగుపెట్టింది, చేతు గ్రాండ్ సక్సెస్ వచ్చేసింది. ఇంకోటి ఏంటంటే శోభిత వచ్చిన వేళ విశేషం, నాగార్జున గారు కూడా మెచ్చుకున్నారు, ఆమె అడుగుపెట్టింది, ఇంతవరకు చేతిలోకి హిట్ లేవు, హిట్ వచ్చింది, త్వరలో వారసుడు కూడా రాబోతున్నాడు. ఇవన్నీ కల్పితాలు, కేవలం వ్యూస్ కోసమో వాళ్ళ ఆనందం కోసమో ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టేలాగా న్యూస్ రాస్తున్నారు. అది చాలా తప్పు. వాళ్ళు బా ఉసూరు మన బాధపడితే దాని ద్వారా వచ్చిన వ్యూస్ మీకు మంచిది కాదు.
Yes sir.
Koratala Siva గారు Koratala Siva గారు ఒక మంచి డైలాగ్ రాశారు.
Yes.
మీరు అలాగా చేస్తే భరతను నేనులో అనుకుంటా, ఇది ఏదో సుబ్బారావు గారు ఏదో అంటారు, ఉదయం సుబ్బారావు గారు ఏదో పత్రిక జర్నలిస్ట్ అందులో, మీరు ఇలాగ తప్పుడు వార్తలు రాసి దాని ద్వారా వచ్చుకున్న డబ్బులతో కొనుక్కున్న బియ్యంతో మీరు ఇంటిని పాది తింటే ఆ బియ్యం మీకు మంచిది కాదు సార్ అని అంటాడు. ఎగ్జాక్ట్లీ అది. అంటే అంతమంది ఉసూరు పోసుకొని అలా లేనిపోని రాసి చేయడం కరెక్ట్ కాదు.
Yes.
న్యూస్లా పెట్టండి, లేదా మీకు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఉందా షేర్ చేయండి.
అవును.
చాలా మంది, ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు గుర్తులేదు, చాలా చక్కగా దేశభక్తి సంబంధించేస్తాడు. ఇంకో ఆయన ఉన్నాడు వంటల గురించి చేస్తాడు, ఇంకో ఆయన ఆయన దేవాలయాల గురించి చేస్తాడు. అలా చేసుకోండి. పక్కోడి విషయాలు, సెలబ్రిటీల యొక్క ఆంతరంగిక వ్యవహారాలు నాలుగు గోడల మధ్యన జరిగేవి ఇవేంటివి? నిన్న మొన్న ఒక వీడియో చూశాను, ఒక ఒక దగ్గర అల్లు అరవింద్ గారు రేణు దేశాయ్ గారు మాట్లాడుకుంటూ నవ్వుకుని మాట్లాడుకుంటున్నారు. వెంటనే ఒక తమ్ముడు పెట్టి, ఆ ఇదేంటిది, ఎన్నే ఎంతైనా నేను నీకు అన్నయ్యని కదా, నాకు ఆ విషయం నువ్వు వచ్చినట్టుగా ఆ విషయం నా మాత్రం నాకు చెప్పవా అంటే, పవన్ కళ్యాణ్ గారికి అల్లు అరవింద్ గారు బావ బావమరుదులు అవుతారు, చిరంజీవి గారు తమ్ముడు కాబట్టి.
అవును.
బావమరిది చెల్లెలు భార్య ఈయనకి చెల్లెలు అవుతుంది. ఏదో అంటే వాళ్ళు ఏదో సంభాషణ చేసుకుని కూడా వీళ్ళు క్రియేట్ చేసి పెట్టేసి ఆ విధంగా చూస్తారని చెప్పి అంటే రకరకాలుగా చేస్తున్నారు. బట్ నాగార్జున గారు అయితే చెప్పారట, బాబు అవేవి లేవు, అలాంటి శుభవార్త ఏమైనా ఉంటే ఖచ్చితంగా మేము షేర్ చేసుకుంటాం, ప్రేక్షకులు పంచుకుంటాం.
ఓకే.
ఇంతకుముందు కూడా రామ్ చరణ్ గారు శ్రీమతి ఉపాసన గారు ఆమె కూడా బేబీ బాంబ్తో కనిపించారు.
అవును.
మరలా చిరంజీవి గారి ఇంట్లో వారసుడు రాబోతున్నాడు, ముందు పాప ఇప్పుడు వీళ్ళే డిసైడ్ చేసేస్తారు. ఆవిడ ముందు పాప క్లీన్ కారా, ఇప్పుడు మళ్ళీ క్యారింగ్ కాబట్టి బాబు పుడతాడు, జూనియర్ మెగాస్టార్ పుట్టబోతున్నాడు, ఆయన ఇంట్లో వారసుడు రాబోతున్నాడు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ తాత తాతలు ఎప్పుడో అయిపోయారు. చిరంజీవి గారు అమ్మాయిల పిల్లలు వీళ్ళు తాతయ్య అని పిలుస్తారు కదా.
Yes sir.
So అంటే లేనిపోని అత్యుత్సాహము సెలబ్రిటీల వ్యవహారంలో వాళ్ళ పర్సనల్ లైఫ్లో ఏమవుతుంది ఏం జరుగుతుంది తొంగి చూసే ఇంట్రెస్ట్ వాళ్ళ పర్సనల్ లైఫ్లో పెడితే నిజంగా ప్రతి ఒక్కడు తోపు అయిపోతాడు.
Yes sir.
అది అది ఉండదు, మానవ నైజం, అది ఒప్పుకుంటాను. చాలామంది మీరు అబ్జర్వ్ చేయండి, బయటికి వెళ్తున్నప్పుడు ఇరుగు పొరుగు వాళ్ళు కూడా ఏంటి సినిమాకి వెళ్తున్నారా, ఏంటి ఫంక్షన్కి వెళ్తున్నారా, ఎందుకు అలా అడగడం? కొంతమందికి సెంటిమెంట్, బయటికి వెళ్తున్నప్పుడు అలా అడిగితే బయట ఎవడరా కరెక్ట్గా ఏదైనా ఏదో అంటాడు, అనవసరంగా వచ్చాడు రా, ఎదురు వచ్చాడు రా బాబు, వీడు అనవసరంగా అడిగాడు ఇంకా పని అవ్వదు, వెళ్ళిన పని అవ్వదురా అని అనుకుంటా ఉంటాం. అలా అడగద్దు. అలా అడిగితే కొంత వెళ్తే వాళ్ళు వెళ్ళ చెప్పాలనుకుంటే చెప్తారు కదా, పక్క వాళ్ళకి ఏంటి అంత యాంగ్జైటీ.
Yes sir.
సో అలాగే ఇక్కడ కూడా నాగార్జున వాళ్ళ కొడుకు కోడలు పెళ్ళయింది, నెక్స్ట్ పిల్లలు కనాలి కంటే వీళ్ళు చెప్పియాలి, ఆ పిల్లల పేర్లు ఏంటి. ఇప్పుడు రామచంద్ర గారు పాప పుట్టినప్పుడు అయితే ఇంకెంత సోషల్ మీడియా అంటే ఇంక వేరే న్యూస్లే లేవా.
Yes sir.
పాప పుట్టిందంట, పాప జాతకం ఒకడు వస్తాడు, పాప జాతకం అద్భుతం, పలానా గడియల్లో పలానా తేదీలో పుట్టింది, ఆమె ఇంకా తిరుగుండదు, అటువంటి వంశంలో పుట్టి, నీకు ఎవడు అడిగా జాతకం అవసరమా నీకు? ఇంకొకడు వస్తాడు, నాగ చైతన్య శోభిత పెళ్ళయింది, వీళ్ళు ఎక్కువ రోజులు ఉండరండి, రెండేళ్ళ తర్వాత విడిపోతారండి. నీకెందుక, ఎందుకు అశుద్ధ నోటితో ఎందుకు మాట్లాడతావు?
Yes.
తప్పు కదా. శుభమాని పెళ్లి చేసుకున్నారు, నీకెందుకు, నీకేమైనా అడిగారా? ఆ ఉసురు నీకు ఎందుకు మంచిదా? ఆడపిల్ల ఉసురు తగిలితే మంచిదా నీకు? సో ఇట్లాగా ప్రేక్షకులకి ఎంత యాంగ్జైటీ ఉందో అవన్నీ ఉన్నది కొంతవరకు ఉంటుంది. ఆ పెళ్ళయిందట కదా, క్యారీ దాన్ని క్యూరియాసిటీ క్రియేట్ చేసేలాగా వీడియో తమ్మునేల్స్ పెట్టి వీడియో అన్ని చేసేసి వాడి పర్సనల్ లైఫ్లో తొంగి చూసేసి అది వాళ్ళ అబాస్పాలు చేయడం అది కరెక్ట్ కాదు. బట్ అలా చేస్తేనే వీడియోస్ కూడా వెళ్తున్నాయి చూడండి.
Yes sir. అవును.
ఆ బూతులు తిడితేనే వీడియోస్ వెళ్ళడం ఏంటి? కాబట్టి మనం మాట్లాడుకోవడం అనవసరం అనిపిస్తుంది.
Okay okay sir, thank you.